Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశము ఏంటి అంటే దేవుని వాక్యము ధ్యానించడానికి సమయము ఉన్నదా అనే దాని గురించి మనము ధ్యానిద్దాము. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుటకు సమయము ఉన్నదా అనే దాని గురించి మనము ధ్యానిద్దాము. వాక్య భాగం చూసినట్లయితే కీర్తనలో మొదటి అధ్యాయము 1-2 వచనాలు మనము చూద్దాము. దుష్టుని ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకులు కూర్చుండి చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములో దానిని ధ్యానించువాడు ధన్యుడు అని వాక్య భాగము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దుష్టుని ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుటకు మనకు సమయం అనేది ఉన్నదా అనే దాని గురించి మనం ఇక్కడ ధ్యానిద్దాము. అన్నిటికీ కూడా సమయము ఉంటుంది. అన్నింటికీ అంటే మనము తినుటకు, అదేవిధంగా మనము పడుకోటకు, తర్వాత ఆఫీస్కి వెళ్ళుటకు, అదేవిధంగా ఇతర కార్యక్రమంలో ఏవైనా ఫంక్షన్స్కి వెళ్ళుటకు అన్నిటికీ మనకు సమయం ఉంటుంది. ఒక మనిషి జీవితంలో మార్నింగ్ అంటే మనం లేచినప్పటి నుంచి పడుకున్నంత వరకు కూడా మనం చేసేటువంటి అన్ని పనులకు కూడా సమయం అనేది మనకు ఉంటుంది. ప్రతి సమయానికి, ప్రతి యొక్క పనికి కూడా మనము సమయాన్ని కేటాయించుకుంటాము. కేటాయించుకొని ప్రతి దానికి కూడా సమయం అనేది ఉంటుంది. కానీ దేవుణ్ణి సన్నిధానంలో మోకరిల్లి ప్రార్థించడానికి, అదేవిధంగా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలోని వాక్యములను మనము చదువుటకు, లేదా మనము పరిశుద్ధ గ్రంథంలోని వాక్యములను మనము ధ్యానించుటకు సమయం అనేది మనము ఇస్తున్నామా అనేది ఒకసారి మనము ఆలోచిద్దాము. ప్రతి దానికి అన్నిటికీ సమయం ఉంది. మన జీవితంలో మనము లేచినప్పటి నుండి మనము నిద్రించే వరకు మనము తినుటకు, తయారవుటకు, ఆఫీస్కి వెళ్ళుటకు, అదే మన యొక్క ఫ్రెండ్స్తో గడుపుటకు, లేదా టీవీ లేదా సేల్ చూడుటకు, లేదా మన ఫ్రెండ్స్తో మాట్లాడుటకు, అన్నిటికీ కూడా మనము సమయాన్ని కేటాయించుకుంటున్నాము. ఆ సమయాన్ని మనము ఉపయోగిస్తున్నాము. అయితే ప్రభు సన్నిధానంలో మనము ప్రార్థించడానికి కావచ్చు, లేదా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాన్ని చదువుట కావచ్చు, లేదా ధ్యానించడానికి కావచ్చు, మనము అనేది సమయాన్ని కేటాయిస్తున్నామా? ప్రభు వాక్యము సెలవిస్తుంది ఏమని అంటే, దుష్టుని ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలువక అపహాసకులు కూర్చుండి చోట కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు అని వాక్యము సెలవిస్తుంది. ఇజ్రాయేలు ప్రజలకు రాజైనటువంటి దావీదు చెప్తున్నటువంటి సాక్ష్యాన్ని మనము బైబిల్లో చూద్దాము. ఇజ్రాయేలీలకు రాజు దావీదు మహారాజు, ఇజ్రాయేల్ ప్రజలకు రాజు అయినటువంటి దావీదు మహారాజు ఇస్తున్నటువంటి సాక్ష్యము. ఇతడు రాజు, నీలాగా నాలాగా సామాన్య మానవుడు కాదు. రాజు మనకి అంటే సామాన్యమైనటువంటి జీవితంలో లేదా ఒక కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి మనకి, కుటుంబమే పరిమితమైనటువంటి మనకి మనకున్నటువంటి సమయము వేరు. కానీ ఇజ్రాయేల్ ప్రజలను పాలిస్తున్నటువంటి ఒక రాజు దావీదు మహారాజు ఇస్తున్నటువంటి సాక్ష్యాన్ని మనం ఇక్కడ చూద్దాము. ఇక్కడ ప్రజలను ఏలుతున్నటువంటి ఒక రాజు, రాజు అంటే సామాన్య మానవుడితో సమమైనటువంటి కాడు, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు, ప్రజలందరి యొక్క భారాన్ని భరిస్తున్నటువంటి రాజు అంటున్నాడు. అలాంటి రాజు అయినటువంటి దావీదు మహారాజు ఇస్తున్నటువంటి సాక్ష్యాన్ని మనము వాక్య భాగంలో చూద్దాము. కీర్తనలు 119వ అధ్యాయము 97వ వచనము. నీ ధర్మశాస్త్రము నాకు ఎంతో ప్రియంగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను అంటున్నాడు ఇక్కడ దావీదు మహారాజు. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియమైనది అని సెలవిస్తున్నారు. ఇక్కడ సెలవిస్తుంది, మాట్లాడుతుంది దావీదు మహారాజు. ఇజ్రాయేల్ ప్రజలను ఏల్చినటువంటి ఒక రాజు చెప్తున్నటువంటి మాటలు, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియంగా ఉన్నది, దీని మెల్లా నేను దానిని ధ్యానించుచున్నానంటున్నాడు మహారాజు అయినటువంటి ఇక దావీదు మహారాజు, ఇజ్రాయేల్ ప్రజలను ఏల్చినటువంటి రాజు. మన జీవితంలో రాజు అయినటువంటి దావీదు మహారాజు సెలవిస్తుండో, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియమైనదని, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నానంటున్నాడు. మరి మన జీవితంలో మనము ధర్మశాస్త్రాన్ని లేదా బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని మనము ఏ విధంగా ధ్యానిస్తున్నామో? దావీదు మహారాజుకు దేవుని యొక్క ధర్మశాస్త్రము చాలా ప్రియమైనదిగా ఉంది, దానిని దినమెల్లా ధ్యానించుచున్నాడు. మనము దానిని ఆ విధంగా ధ్యానించుచున్నామా? అయితే దావీదు మహారాజు ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని ఆ విధంగా ధ్యానించడానికి గల కారణం ఏంటి అనేది మనం ఒకసారి తెలుసుకుందాము. అదేవిధంగా తనకు ప్రియమైనది అని సెలవిస్తున్నాడు ఇక్కడ మహారాజు అయినటువంటి దావీదు మహారాజు. దావీదు దేవుని ధర్మశాస్త్రంను ఎందుకు ప్రేమిస్తున్నాడు అంటే వాక్యమే దేవుడై ఉన్నాడని దావీదు మహారాజుకి తెలుసు.
దావీదు మహారాజు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఎందుకు ప్రేమిస్తున్నాడు అంటే వాక్యమే దేవుడై ఉన్నాడని తనకి తెలుసు. వాక్యమే దేవుడై ఉన్నాడని తెలుసు కనుక నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియమై ఉన్నది అని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. వాక్యం అంటే దేవుని యొక్క మాట అని అర్థము. వాక్యం అంటేనే దేవుని యొక్క మాట అని అర్థమని ఈ యొక్క దావీదు మహారాజు తెలుసుకొని, వాక్యం అంటేనే దేవుని యొక్క మాట అని తెలుసుకొని దేవుని యందు భయభక్తులు కలిగి వాక్యంను తన జీవితంలో నెరవేర్చినటువంటి వాడుగా ఉంటున్నాడు. దావీదు మహారాజు దేవునికి ఇష్టానుసారుడైనటువంటి వాడై ఉంటున్నాడు. దేవునికి ఇష్టానుసారైనటువంటి దావీదు మహారాజుకి ధర్మశాస్త్రం ఎంతో ప్రియంగా ఉన్నదని సెలవిస్తున్నాడు. దినమెల్లా దానిని నేను ధ్యానిస్తున్నాను అంటున్నాడు. ఎందుకు ప్రియమైనదిగా ఉంది అంటే దేవుని యొక్క వాక్యమే దేవుడై ఉన్నాడని దావీదు మహారాజుకు తెలుసు. అదేవిధంగా దేవుడు అంటేనే దేవుని యొక్క వాక్యం అంటేనే దేవుడని, దేవుని యొక్క మాట అని అతనికి తెలుసు కనుక దేవుని యందు భయభక్తులు కలిగి, తన జీవితంలో ఇక వాక్యానుసారంగా అతడు జీవించినట్లుగా, వాక్యానుసారంగా తన యొక్క సమస్తమును కూడా నెరవేర్చినట్లుగా మనము చూస్తున్నాము. ఎప్పుడైతే దావీదు మహారాజుకు దేవుని యొక్క ధర్మశాస్త్రము ప్రియంగా ఉన్నదో, దానిని దినమెల్లా ధ్యానించుచున్నాడో, దేవుడే వాక్యమై ఉన్నాడని తెలుసుకొని దేవుని యొక్క మాటకు లోబడి తన జీవితంలో సమస్తమును నెరవేర్చి ఉన్నాడో అది అతనికి ఆశీర్వాదంగా మారినట్లుగా మనము చూస్తున్నాము. అదే అతనికి ఆశీర్వాదంగా మారినట్లుగా చూస్తున్నాము. దేవుని ధర్మశాస్త్రమందు ప్రేమ కలిగి దినమెల్లా వాక్యాన్ని ధ్యానించాడు కనుక దేవుడు దావీదును ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. దేవుడు దావీదును ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాము. దావీదు ఆశీర్వాదకరంగా మారడానికి కారణం ఏంటంటే దేవుని ధర్మశాస్త్రం నందు అతడు ప్రేమించడంతో పాటు దినమెల్లా దానిని ధ్యానించినట్టుగా మనము చూస్తున్నాము. కనుక దేవుని యొక్క వాక్యాన్ని నీవు నేను ప్రతిదినము ధ్యానిస్తున్నామా, ప్రభు సన్నిధానంలో మనము ప్రార్థిస్తున్నామా అనేది మనము ఆలోచించవలసిన వారమై ఉంటున్నాము. ఏది చేస్తే మనకు ఆశీర్వాదకరమో దానిని చెయ్యకుండా, ఏది చేస్తే మనకు నష్టమో దానిని చేసేలాగా ప్రేరేపించేటువంటి వాడు అపవాది అయి ఉంటున్నాడు. దేనిని చేస్తే మనకు ఆశీర్వాదకరమో దానిని చేయకుండా, ఏది చేస్తే మనకు నష్టమో దానిని చేయడానికి ప్రేరేపించేది అపవాది అయి ఉంటున్నాడు. ఇక్కడ అపవాదికి మనము లోబడకుండా, దేవుని యొక్క ఆశీర్వాదము పొందకుండా మోసపరుస్తున్నటువంటి ఈ యొక్క అపవాదికి మనము లోబడకుండా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ అనుదినము ప్రార్థించే వారంగా ఉండాలి. దావీదు మహారాజుకు నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది అంటున్నాడు. దానిని నేను దినమెల్లా ధ్యానించుచున్నాను అంటున్నాడు. కనుక మనకి ఏదైతే ఆశీర్వాదకరంగా ఉంటుందో దానిని చేయకుండా మనకి ఏదైతే నష్టము కలిగిస్తుందో దానిని చేయునట్లుగా అపవాది మనల్ని ప్రేరేపించేదిగా ఉంటుంది. దేవుని యొక్క ఆశీర్వాదము మనము పొందకుండా మనల్ని మోసపరుస్తూ ఉంటున్నాడు అపవాది అయినటువంటి సాతానుడు. దేవుని యొక్క వాక్యము మనము ధ్యానించడం ద్వారా, దేవుని యొక్క వాక్యము మనము ధ్యానించడం ద్వారా, ప్రభు సన్నిధానంలో మనము ప్రతిదినము ప్రార్థించడము ద్వారా దేవుని యొక్క వాక్యము పాపము నిండినటువంటి హృదయాలను పరిశుద్ధపరుస్తుంది. దేవుని యొక్క వాక్యము పాపము నిండిన హృదయాలను పరిశుద్ధపరుస్తుంది. అజ్ఞానమును తొలగించి మనకి జ్ఞానమును కలిగిస్తుంది. అజ్ఞానాన్ని మనకి తొలగించి జ్ఞానాన్ని కలిగిస్తుంది. సర్వ శరీరమునకు ఆరోగ్యాన్ని కలిగిస్తుంది దేవుని యొక్క వాక్యము. సర్వ శరీరంలో కూడా మనకి ఆరోగ్యాన్ని కలగజేస్తుంది దేవుని యొక్క వాక్యము. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము దేవుని యొక్క కృపాక్షేమంలో కలిగి జీవించడానికి దేవుని యొక్క వాక్యము మనకెంతో అవసరమై ఉంది. ఈ లోకంలో జీవిస్తున్న మనము కృపాక్షేమంలో కలిగి ఉండాలంటే దేవుని వాక్యము మనకెంతో అవసరమై ఉంది. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనము ప్రతిదినము ధ్యానిస్తూ అనుదినము దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తూ ఉండే వారంగా ఉండాలి. అన్నిటికీ సమయం ఏ విధంగా అయితే మనము కేటాయిస్తున్నామో ప్రభు సన్నిధానంలో వాక్యము ధ్యానించడానికి, అదేవిధంగా ప్రార్థించడానికి కూడా మనము సమయాన్ని కేటాయించేటువంటి వారంగా ఉండాలి. ప్రభు యొక్క వాక్యాన్ని మనము అనుదినము ఎప్పుడైతే మనము ధ్యానిస్తామో, అనుదినము ఎప్పుడైతే మనము ప్రేమిస్తామో, అది మన హృదయంలో ఉన్నటువంటి వాక్యమైనటువంటి దేవుడు మనలో ఉన్నటువంటి హృదయంలో ఉన్నటువంటి పాపాన్ని తొలగిస్తుంది, మనల్ని పరిశుద్ధపరుస్తుంది. అదేవిధంగా మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని మనకు అనుగ్రహిస్తుంది. మనలో ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటి అనారోగ్యంను తొలగించి ఆరోగ్యంను అనుగ్రహిస్తుంది. కనుక దేవుని యొక్క వాక్యమును మనము కృపాక్షేమంలో కలిగి ఈ లోకంలో జీవించాలంటే అనుదినము కూడా మనము దేవుని వాక్యాన్ని ధ్యానించేటువంటి వారంగా ఉండాలి. కీర్తనలు 119వ అధ్యాయము 65వ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమియో లేదు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ప్రేమించేటువంటి వారికి వారు ఎంతో నెమ్మది కలిగి ఉంటారు, వారు తొట్టిల్లుటకు కారణమేమి కూడా లేదు అని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మనము ధ్యానించి నెమ్మది కలిగి ఈ లోకంలో తొట్టిల్లకుండా మనము జీవించేటువంటి వారంగా ఉందాము. అదేవిధంగా అదే 119వ కీర్తన 51వ వచనము సెలవిస్తుంది, నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నదని.
నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది. వాక్యమే మనల్ని బ్రతికించేదిగా ఉంటుంది అని వాక్యము సెలవిస్తుంది. మన యొక్క బాధలలో మనకి నెమ్మది కలగజేసేది వాక్యమే అయి ఉంటుంది. మన జీవితంలో ఎన్ని కష్టాలున్నా, ఎన్ని నష్టాలున్నా, ఎంత దుఃఖం ఉన్నా, ఎంత వేదన ఉన్నా, మనము ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా దేవుని యొక్క వాక్యము మనకి నెమ్మది కలగజేస్తుంది. దేవుని యొక్క వాక్యాన్ని మనము ప్రేమించినట్లయితే మనము తొట్టిల్లకుండా మనల్ని కాపాడేదిగా ఉంటుంది. కృపాక్షేమంలో నిత్యము మనకు ఉంటాయి. దావీదు మహారాజును ఆశీర్వదించినట్లుగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా దేవుని వాక్యమే మనల్ని బ్రతికించుచున్నది. వాక్యము ధ్యానించుట అనగా మనము దేవుడు మనతో మాట్లాడుట. వాక్యము ధ్యానించుట అనగా దేవుడు వాక్యమైనటువంటి దేవుడు మనతో వాక్యము ద్వారా మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. ప్రార్థన చేయుట అనగా దేవునితో మనము మాట్లాడుట. ప్రార్థన చేయుట అనగా మనము దేవుడితో మాట్లాడుట. వాక్యము ధ్యానించుట అనగా వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుట. కనుక వాక్యాన్ని ధ్యానిద్దాము. మన జీవితంలో ఎన్ని సమస్యలైనా ఉండొచ్చు, మనం ఏ స్థితిలోనైనా ఉండొచ్చు, కానీ మనము వాక్యాన్ని ధ్యానించుట కొరకు లేదా ప్రార్థించుట కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయించేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క ఆశీర్వాదములు మనము పొందుకోవాలంటే, మనలో పాపము వెళ్ళి పరిశుద్ధంగా మార్చబడాలంటే, మనలో ఉన్నటువంటి అజ్ఞానము వెళ్ళిపోయి జ్ఞానము మనకి కావాలి అంటే, మనకు ఆరోగ్యము కలగాలంటే, కృపాక్షేమములు మన వెంట రావాలి అంటే, దేవుని యొక్క ఆశీర్వాదము మనకి రావాలి అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించే వారంగా ఉండాలి. దావీదు మహారాజు, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియంగా ఉన్నది, దానిని నేను దినమెల్ల ధ్యానించుచున్నాను అంటున్నాడు. శ్రమలు అనేది, దుఃఖం అనేది, వేదన అనేది నీకు నాకు మాత్రమే కాదు. ఆనాడు దావీదు మహారాజు కూడా అనేకమైన శ్రమలను అనుభవించాడు. రాజు అయినటువంటి సౌలు యొక్క దావీదును చంపడానికి తనను తరిమినట్టుగా చూస్తున్నాము. అడవుల్లో గృహల్లో దాక్కున్నట్టుగా చూస్తున్నాము. షిమి తనను ఎంతో అవమానపరిచి తిట్టినట్టుగా కూడా మనము చూస్తున్నాము. దావీదు మహారాజు కూడా అనేకమైన శ్రమలను అనుభవించాడు, దుఃఖమును అనుభవించాడు, వేదనను అనుభవించినాడు. అయినప్పటికీ కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఎంతో ప్రియంగా ఉన్నదని అనుకున్నాడు. దినమెల్లా దానిని ధ్యానించాడు. తన శ్రమలను తాను లెక్క చేయకుండా ప్రభు యందు విశ్వాసం ఉంచాడు, దేవుని వాక్యమందు విశ్వాసం ఉంచాడు. వాక్యమైనటువంటి వాక్యమై ఉన్నది దేవుడే అని అతడు ఎంచుకొని ఉన్నాడు. దేవుడు యొక్క మాట, వాక్యమే దేవుడే. ఆ మాట ద్వారా అతడు తన జీవితంలో దానిని నెరవేర్చుకున్నాడు. ఆ విధంగా నెరవేర్చుకొని ఆశీర్వాదము పొందుకున్నాడు. ఆనాడు దావీదు మహారాజు అనేకమైన శ్రమలను పొందుకున్నట్టుగా మనకు తెలుసు.
అనేకమైన శ్రమలను పొందుకున్నట్లుగా తెలుసు. అయినప్పటికీ దేవుని యందు నిరీక్షణ ఉంచాడు, విశ్వాసం ఉంచాడు, దేవుని వాక్యాన్ని ధ్యానించాడు. కనుక ఆశీర్వాదకరంగా జీవించినట్లుగా చూస్తున్నాము. దేవునికి ఇష్టానుసారంగా ఉన్నట్టుగా చూస్తున్నాము. మన జీవితంలో మనకు అనేకమైన సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు ఏవైనా ఉండొచ్చు. ఆశీర్వాదము మనకు రాకుండా అపవాది మనకు అడ్డుపడవచ్చు. మనకు నష్టం కలిగించేటువంటి అనేక పనులు అపవాది మన ముందుకు తీసుకురావచ్చు. కానీ నీ ఆశీర్వాదము, నా ఆశీర్వాదము పరిశుద్ధ గ్రంథంలో ఉంది, దేవుని వాక్యంలో ఉంది, వాక్యమైనటువంటి దేవునిలో ఉంది. దేవుడు మనతో మాట్లాడగలడు. నీ శ్రమలో, నీ దుఃఖంలో, నీ వేదనలో నువ్వేదైనా సరే వాక్యమైనటువంటి దేవుడు నీతో వాక్యం ద్వారా మాట్లాడగలడు. కనుక ప్రభు సన్నిధానంలో ప్రతిదినము ప్రార్థించేటువంటి వారంగా, ప్రతిదినము వాక్యాన్ని ధ్యానించే వారంగా ఉందాము. ఎందుకంటే నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది. దేవుని యొక్క వాక్యము మనకు బ్రతికించుచున్నది, అదే మనకి నెమ్మది కలిగించుచున్నది. కనుక మనకు సమాధానాన్ని, కృపాక్షేమమును, ఆశీర్వాదమును కలిగించేది దేవుని వాక్యము. కనుక వాక్యాన్ని ధ్యానించేటువంటి వారంగా ఉందాము. మన జీవితంలో మనం అన్ని పనులకు ఏ విధంగా అయితే సమయాన్ని కేటాయించుకున్నామో దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు, అదేవిధంగా ప్రార్థించుటకు కూడా మనము సమయాన్ని కేటాయించుకొని ప్రభు యొక్క వాక్యాన్ని ప్రేమించేటువంటి వారంగా, ధ్యానించే వారంగా ఉందాము. దేవుడు ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.